या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते। నమస్తస్యై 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 నమో నమః.
अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैटभ गञ्जिनि कैटभ भञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते मार।
కొల్లాయి కట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి. కొల్లాయి కట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి. వెన్నపూస మనసు కన్న తల్లి ప్రేమ, వెన్నపూస మనసు కన్న తల్లి ప్రేమ, పండంటి మోముపై బ్రహ్మ తేజస్సు. వెన్నపూస మనసు కన్న తల్లి ప్రేమ, పండంటి మోముపై బ్రహ్మ తేజస్సు. కొల్లాయి కట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి. నాలుగు పరకల పిల్లక నాట్యమాడే పిల్లక, నాలుగు పరకల పిల్లక నాట్యమాడే పిల్లక, నాలుగు వేదాలు నాణ్యమెరిగిన పిల్లక. నాలుగు పరకల పిల్లక నాట్యమాడే పిల్లక, నాలుగు వేదాలు నాణ్యమెరిగిన పిల్లక. కొల్లాయి కట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి. బోసినోరిప్పితే ముత్యాల తొలకరే, బోసినోరిప్పితే ముత్యాల తొలకరే, చిరునవ్వు నవ్వితే వరహాల వర్షమే. బోసినోరిప్పితే ముత్యాల తొలకరే, చిరునవ్వు నవ్వితే వరహాల వర్షమే. కొల్లాయి కట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి.
చకచక నడుస్తేను జగతి కంపించేను, చకచక నడుస్తేను జగతి కంపించేను, పలుకు పలికితేను బ్రహ్మవాకేను. చకచక నడుస్తేను జగతి కంపించేను, పలుకు పలికితేను బ్రహ్మవాకేను. కొల్లాయి కట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి. కొల్లాయి కట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి.
అభివృద్ధి నమూనాయే ఈ గాంధీయే మార్గం. గాంధీయే మార్గం సిద్ధాంతాలు, ప్రభావాలు, పరిష్కారాలు పేరుతో సోదరులు డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ వెలువరించిన ఈ నాలుగో సంపుటి మిగతా మూడింటితో పోలిస్తే భిన్నంగా ఉంది. కవర్ పేజీ నుంచి చివరి పేజీ వరకు ఆ విభిన్నత కనిపిస్తుంది. ఇంతకు ముందటి సంపుటాలు స్టోరా అనబడే లైట్ వెయిట్ పేపర్ మీద వేస్తే దీన్ని మల్లెపువ్వు లాంటి తెల్లని పేపర్పై వేశారు. ముఖ చిత్రం మన అభిమాన చిత్రకారులు బాపు రాముడు, కృష్ణుడు ఇద్దరినీ గాంధీజీ నడిపించుకు వెళ్తున్నట్లుంది. దీన్ని ఇలా కూడా అర్థం చేసుకోవచ్చు, రామకృష్ణులు బాపూజీని నడిపిస్తున్నారని. ఆడి తప్పని రామచంద్రుడు, కర్మ మాత్రం నువ్వు చెయ్యి, ఫలితం నాకు వదిలేయి అన్న శ్రీకృష్ణ పరమాత్ముడు తమ సిద్ధాంతాలతో బాపూజీని ముందుకు నడిపిస్తున్నారని. ఇక్కడ చెప్పిన రామకృష్ణుల సిద్ధాంతాలను పుణికిపుచ్చుకున్నవారు బాపూజీ. వెనుక కవరు పైన విఖ్యాత చిత్రకారులు వడ్డాది పాపయ్య గారి చిత్రం శ్రీకృష్ణుడు, బుద్ధుడు, బాపూజీ కనపడతారు. అంటే కృష్ణుని నుండి మొదలుపెట్టి బాపూజీ వరకు ఆ సిద్ధాంతాలు ప్రయాణించాయనుకోవచ్చు. ఉపశీర్షిక సిద్ధాంతాలు, ప్రభావాలు, పరిష్కారాలు మూడింటిని త్రిగుణాత్మకంగా కలిపి ఈ సంపుటిలో ఇచ్చారు. డాక్టర్ శ్యామ్ గారి గురించి చెప్పడం చాలా బాగుంది. డాక్టర్ శ్యామ్ వారి నాన్నగారు ఆది నుంచి గాంధేయవాదులు. డాక్టర్ శ్యామ్ అంటరాని దేవతలు పేరుతో కాల్పనికతతో కూడిన స్వీయ చరిత్ర రాశారు. వారి భార్య దేశోద్ధారకుల మనవరాలని తెలిసి మరింత సంతోషం కలిగింది. ఆ దంపతులకు ఈ పుస్తకాన్ని అంకితం ఇవ్వడం సముచితం. భారతీయ ఆధ్యాత్మిక శిఖరం వివేకానంద స్వామి ఆలోచనలు, సిద్ధాంతాల గురించి, గాంధీజీ ఆలోచనల గురించి తులనాత్మక పరిశీలన ఈ పుస్తకంలో కనిపిస్తుంది. దరిద్ర నారాయణులు అని తొలిసారి పలికినవాడు వివేకానందుడైనప్పటికీ విస్తృత ప్రచారంలోకి తెచ్చినవాడు జాతిపిత గాంధీజీ. వివేకానందుల కంటే సమాజం పట్ల గాంధీజీ ఆలోచనలు స్పష్టంగా గాఢతతో ఉన్నాయన్నది డాక్టర్ నందనూరు భాస్కర్ రెడ్డి వ్యాసంలో స్పష్టమవుతుంది. వివేకానందుని కలుసుకోవడానికి బాపూజీ స్వయంగా ఎంత ప్రయత్నించినా సాధ్యపడకపోవడం దురదృష్టం. జోహన్స్బర్గ్లోని ఫీనిక్స్ ఆశ్రమం, టాల్స్టాయ్ వ్యవసాయ క్షేత్రం ఆశ్రమం లాంటివి భారతదేశంలో నెలకొల్పాలని బాపూజీ భావించారు. ఆ మేరకు అహ్మదాబాదులో కొచ్చిరాబ్, సబర్మతి, మహారాష్ట్రలో సేవాగ్రామ్ ఏర్పాటయ్యాయి. వీటన్నిటికీ ఆది ఆదర్శం ఫీనిక్స్ కావడం విశేషం. ఫీనిక్స్ ఆశ్రమం కోసం బాపూజీ అప్పట్లో దక్షిణాఫ్రికాలో 100 ఎకరాల భూమి కొనుగోలు చేసి నిర్మిస్తే అది కబ్జాల పాలై చివరికిప్పుడు 3 ఎకరాల స్థిరాస్తి మిగిలింది. బాపూజీ భారతదేశానికి వచ్చాక అక్కడ కొందరు ఆ ఆశ్రమాన్ని గాంధీజీ స్థాపించిన ఇండియన్ ఒపీనియన్ పత్రికను నడపడానికి ఎంతో కృషి చేశారు. గాంధీజీ సూచనల మేరకు ఆయన కుమారుడు మణిపాల్ 1919లో అక్కడికి వెళ్ళి చాలా కాలం ఆశ్రమ నిర్వహణకు అహర్నిశలు కృషి చేశారు. ఇందులో అతని భార్య సహకారం అపారం. క్రమంగా చందాదారులు తగ్గిపోవడంతో పత్రిక నిర్వహణ భారంగా మారింది. దానికి తోడు అక్కడి ప్రభుత్వం నిర్లక్ష్యం, ఆంక్షలు విధింపుతో మరిన్ని ఇబ్బందులు వచ్చాయి. మణిపాల్ మరణించారు. తర్వాత ఆయన భార్య శక్తివంచన లేకుండా జీవితాంతం ఆశ్రమాన్ని కాపాడటానికి పాటుపడ్డారు. 1985లో అక్కడ జరిగిన హింసాకాండతో ఆశ్రమం పూర్తిగా దెబ్బతినిపోయింది. దేశమంతా గాంధీజీని ఒకలా గుర్తుపెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం నాటి చిక్కోలు ఆయన అనుభూతుల్ని నేటికి అనుభూతిస్తూనే ఉందని వ్యాసరచయిత అట్టాడ హేమసుందర్ అంటారు. అక్కడి ప్రజలకు గాంధీజీ ఒక భగవత్ స్వరూపం. ఆయన చూపిన బాట వారికి శిరోధార్యం, దైవకార్యం, నిరాడంబరత, నిష్కళంకత వారి సొంతం. ఒకనాడు అక్కడి చేనేత సన్నఖద్దరు గాంధీజీ మెప్పును చూరగొన్నాయి. ఆయన ఆ ప్రాంతాన్ని 3 సార్లు అనగా 1927, 1930, 1942లో దర్శించారు. అందుకే కాబోలు అక్కడి ఇంటింటి బంధువుగా బాపూజీ మారిపోయారు. ఏ పనులు ప్రారంభించినా చివరకు వ్యవసాయ పనులైనా గాంధీకి పూజలు చేసిన తర్వాత మొదలుపెట్టడం అక్కడి వారి రివాజు.
కొల్లాయి కట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి, కొల్లాయి కట్టితేనేమి, మా గాంధీ కోమటై పుట్టితేనేమి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.